దేశవ్యాప్తంగా కొత్త GST ధరలు అమల్లోకొచ్చాయి. ఇకపై ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబ్లు మాత్రమే ఉంటాయి. కొన్ని లగ్జరీ వస్తువులను నలభై శాతం పన్నుల జాబితాలో చేర్చారు. ఇక దసరా సీజన్ కూడా మొదలు కావడంతో కంపెనీలు మరిన్ని ఆఫర్స్ ప్రకటించే అవకాశం ఉంది. దీంతో షోరూంలలో కొనుగోలుదారులతో సందడి నెలకొంది. నెయ్యి, పాలు లాంటి డైరీ పదార్థాలపై ధరలు తగ్గడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు.
దేశవ్యాప్తంగా GST టూ పాయింట్ ఓ అమల్లోకి రావడం జరిగింది. ఇకపై దేశంలో ఐదు శాతం అలాగే పద్దెనిమిది శాతం ఈ రెండు స్లాబులే అమల్లో ఉండబోతున్నాయి. సామాన్య ప్రజానీకం రోజువారీగా ఉపయోగించే వస్తువుల ధరలు గణనీయంగా తగ్గడం జరిగింది. సూర్యోదయం నుంచే వస్తువుల రేట్లు తగ్గుతాయి అని చెప్పి నిన్న ప్రధాని మోడీ చెప్పారు. సో దానికి అనుగుణంగా ఈ సెప్టెంబర్ మూడో తేదీన తీసుకున్న GST కౌన్సిల్ యాభై ఆరవ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఇరవై రెండవ తేదీ అంటే ఈరోజు ఉదయం నుంచి కూడా ఇటు నిత్యావసర వస్తువులు కానీ ప్రజలు ఉపయోగించే వస్తువులు పన్ను స్లాబులు గతంలో పన్నెండు శాతం స్లాబులో ఉన్న వాటిని తొంభై తొమ్మిది శాతం వస్తువులు గణనీయంగా ఇటు ఐదు శాతం స్లాబ్లోకి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఉదయం రెగ్యులర్గా ఉపయోగించే నిత్యావసర వస్తువులు పాల ధరలు ఇటు రెండు రూపాయల వరకు కూడా తగ్గడం జరిగింది. నెయ్యి ముఖ్యంగా పదిహేను రూపాయల వరకు కూడా తగ్గడం జరిగింది. అలాగే పన్నీర్ కానీ ఇటు డైరీ ప్రోడక్ట్స్ అన్నిటిపైన కూడా రేట్లు తగ్గించడం జరిగింది. మదర్ డైరీకి సంబంధించిన బూత్ వద్ద ఉన్నాము. సో ఈ విధంగా బటర్, ఘీ, బ్రెడ్, ఇటు టెట్రా ప్యాక్ మిల్క్తో పాటుగా పన్నీర్, ఈ విధంగా ప్రతి దాని మీద కూడా ముఖ్యంగా దీని మీద పాత రేటు ఉంది తొంభై ఐదు రూపాయలు ఈ పన్నీర్ ధర ఉంటే కనుక ఇప్పుడు దీని ముఖ్యంగా రివైజ్డ్ ధర తొంభై రెండు రూపాయలు, అంటే మూడు రూపాయలు ధర తగ్గింది. ఈ రెండు వందల గ్రాముల పన్నీర్ పైన తొంభై ఐదు రూపాయల పాత ధర ప్రింట్ అయి ఉన్నప్పటికీ కూడా నూతన ధరలు ముఖ్యంగా ఈ ఎంఆర్పి ప్రోడక్ట్స్ పై ఉన్న ఎంఆర్పి ధర కాకుండా సిస్టంలో వాళ్ళు మెయింటైన్ చేసే సిస్టంలో GST పన్నుకు సంబంధించిన సవరణలు చేయడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగా ధరల్లో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ప్రోడక్ట్ పైన కూడా నిత్యావసర వస్తువులకు సంబంధించి అలాగే ముఖ్యంగా ఎలక్ట్రానిక్ గూడ్స్కి సంబంధించి ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు, టీవీలు, అలాగే వాహనాలు, బైక్స్, కార్స్, ఈ విధంగా ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన కూడా ముఖ్యంగా సామాన్య ప్రజానీకం ఉపయోగించే ప్రోడక్ట్స్ పైన GST హేతుబద్ధీకరణతో ఇది ఒక భారీ పన్ను సంస్కరణలుగా కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. కార్పొరేషన్ రమేష్తో Gopikrishna, T V nine, New Delhi.